అందరు వచ్చిర్రు. నేను గెలవలే, మా రైతులందరూ గెలిచినట్టు. నేను ఒక్కరిని గెలిచింది కాదు ఇది, మా రైతులందరూ గెలిచింది, గెలిపించుకుంది. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. అది ఎంతమంది వచ్చిరో నాకు అసలు తెలియదు. నన్నే బ్యాక్ గేట్ నుంచి పంపిస్తే నేను అట్లా కాదని నైట్ చాలాసేపు ఉండి వచ్చేసిన. అప్పుడు పోలీసులు మా వాళ్ళను లాఠీ చార్జ్ చేసిర్రు. మా వాళ్ళు అయితే ఏం ఎవ్వరికి ఏం చేయలే, ఎందుకంటే అక్కడ ఎవరు ఎవరు పాగుందో నాకు తెలియదు. అసలుకి నేను బయటకు నాకే ఇంకో రూట్లోకి వెళ్ళి పంపించారు. నన్ను మెయిన్ నుంచి పర్మిషన్ ఇయ్యలే, పోలీసులు ఇస్తలేరని అక్కడ ఉన్న టీం నాకు చెప్పింది. నన్నే పక్కకి వెళ్ళి రూట్ తప్పించి నన్ను మీ టీవీ ఫైవ్ టీ సిక్స్ కాడికి వెళ్ళి నాకు రూట్ అదంతా దింపి నాకే లాస్ట్కు వీళ్ళందరూ పోయినాక నన్ను పంపించారు.
ఎందుకు మెసేజ్ చేయలేకపోయారు అంటే ఒక మెసేజ్ చేయలేకపోయారు అభిమానులకు?
నాకు ఫోన్లు ఇయ్యలే, నేను వచ్చినప్పుడు నాకు ఫోన్లు అలౌడ్ లేవు.
మీరు ఇట్లనే మీడియా ద్వారానో ఎట్లనో అభిమానులకు
మీడియా అంటే ఇప్పుడు నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి బయటకు వచ్చిన, వాళ్ళ కంట్రోల్లో ఉంటా, వాళ్ళు ఎప్పుడు పంపిస్తే అప్పుడు పోవాలి, అవునా కదా? అప్పుడు నేను వాళ్ళు పంపించినప్పుడే పోయినా. నా దగ్గర పెడితే పెట్టుకొని నేనేమన్నా చేస్తే కదా నేను పెట్టా నీకు, నేనేమన్నా చేసినా? అరే పంట ఒకటి పండిస్తే వాని బాధ ఉంటుంది, ఎండిపోతే ఎవరిదో ఎండిపోతే వాని మీద ఎత్తా అంటే ఎట్లుంటుంది కదా?
మీ క్యాష్ ప్రైజ్ కూడా రైతులకు ఇస్తామని చెప్పి ఎట్లా దానికి ఏమన్నా ఆలోచన చేసిండ్రా?
నేను బరాబర్ ఆలోచన చేసిన, నా ఆలోచన ప్రతి ఒక్క రూపాయి ఎట్లా ఖర్చు పెడతానో బరాబర్ మీకు చూపిస్తా. మీరే అప్పుడు నేను పంచినా చేసినా ఏదో మీకే తెలుస్తుంది. నేను ఒకటే చెప్పినా, అవి రైతులై రైతులై మాత్రమే, బరాబర్ రైతులకే అంతే. అలా నేను ఒక్క రూపాయి తినేది లేదు. నేను రైతుల కోసమే ఆడినా, ప్రతి ఒక్క ఆట ఆడింది రైతుల కోసమే, నా కోసం ఆడలే. రైతు బిడ్డలు ప్రతి ఒక్కరు రైతుల కోసమే సపోర్ట్ చేయాలని వచ్చిన.
మళ్ళీ రైతు బిడ్డనే పోయినరు, ఆ రైతు బిడ్డనే పోయినరు. సో మీ కండ్ల ముందర కనిపిస్తుంది మల్లన్న సాగర్ ఉంది. ఇక్కడ రైతులు కూడా దాదాపు పదిహేను గ్రామాల రైతులు వాళ్ళంతా రైతులు ఇబ్బంది పడ్డారు. వాళ్ళపైన మీరు ఏమైనా చేసిండ్రా గతంలో? వాళ్ళకు సపోర్ట్,
నేనేమన్నా ఇప్పుడు నీకేమన్నా సీఎం పదవి ఇచ్చిరా అదే నీకు? నేను ఒక రైతు బిడ్డని కదా.
వాళ్ళని మోటివే వాళ్ళ వాళ్ళ
అరే మాట్లాడితే మాట్లాడితే పద్ధతి ఉండాలి,
వా
నన్ను సీఎం చేస్తారా మరి చెప్పురి? అందరు రైతులను ఆదుకుంటా. నేనేమన్నా నేనేమన్నా పదవి నాయకున్నా? మామూలు రైతుని. నేనేదో గెలుచుకున్నది రైతులకు ఇద్దామంటే ఇంత ఇంత పద్నాలుగు ఊళ్ళు పోయినాయి, నేనేం చేస్తా? నేను ఒక రైతు బిడ్డని, నాకు సీఎం సీట్ ఇస్తే ఆ పద్నాలుగు ఊళ్ళని నేను ఆదుకుంటా.
రై ఇప్పుడు మీకు అర్థం కాలే.
నువ్వు అంటున్నావు కదా పద్నాలుగు ఊళ్ళు అంటే నేను ఒక రైతు బిడ్డని, మామూలు రైతు బిడ్డని. ఒక రైతు బిడ్డ ఎందుకు పోవద్దు? ప్రతి ఒక్క రంగంలో ఎన్నుకున్నాడు బరాబర్ రైతు బిడ్డనే రైతుకు సాయం చేయాలి, రైతులందరికీ అండగా నిలవాలని నేను వచ్చిన. బరాబర్ రూపాయి రూపాయి ఎట్లా ఎట్లా చేస్తానో నేనే మీకు చూపిస్తా. నాకు వచ్చిన పైసా నాకు కాదు రైతులకని చెప్పిన, అక్కడ అదే చెప్పినా ఇక్కడ అదే చెప్తా. ఆ పద్నాలుగు ఊళ్ళని ఆదుకున్నాకే నాకు ఏదైనా పదవి ఇస్తే వాళ్ళని ఆదుకుంటా.